కాళోజీ నారాయణరావు గారు రాసిన కవితలలో చక్కని కవిత ఈప్స. నాకున్నది కోరిక నా గొడవ నీకు రాసిన ఉత్తరంగా ఉండాలని, చదువరులకు కవిత్వంగా ఉండాలని, భావుకులకు మెదడుగా ఉండాలని, మేధావులకు ఎడదగా ఉండాలని, తార్కికులకు కరుణ పుట్టించేదిగా ఉండాలని, అమాయకులకు ఆపద గుర్తించేదిగా ఉండాలని, చౌకబారు ఇగిలింతలకు గాంభీర్యం గూర్చేదిగా ఉండాలని, గాంభీర్యాడంబరాల సైతం చిరునవ్వు నవ్వించేదిగా ఉండాలని, మూర్ఛిల్లిన స్నేహాలకు సంజీవినిగా ఉండాలని, రగిలిన కనులను చల్లార్చేదిగా ఉండాలని, విచ్చలవిడి ఆంబోతుకు గుదిబండగా ఉండాలని, గాలిలో తేలే పరిమళంగా ఉండాలని, పొదుగుల్లో చేపులుగా ఉండాలని, అమ్మ కంటి చూపుల్లాగా ఉండాలని, రైతు చూపు కాపుల్లా ఉండాలని, కృంగిన ఎదకు దిలాసాగా ఉండాలని, బ్రతుక్కి బాసటగా ఉండాలని, యమునికి పాశంగా ఉండాలని, ఎడారులకు చెలిమెగా ఉండాలని, మంచుకు కుంపటిగా ఉండాలని, జాతికి నీతిగా ఉండాలని, శత్రువుకు భీతిగా ఉండాలని, సరిహద్దుకు రక్షణగా ఉండాలని, శిబి శరీరములా ఉండాలని, బలిత్యాగములా ఉండాలని, రణవీరుల ప్రాణములా ఉండాలని, అమరుల హారములా ఉండాలని, వేదన వేదంగా ఉండాలని, గంగకు జీవనంగా ఉండాలని, జీవనమునకు తీరముగా ఉండాలని, పాతాళాన్ని పైకి లాగేదిగా ఉండాలని, దివిని భూమికి దించేదిగా ఉండాలని, ధాత్రిని ధాత్రిగా ఉంచేదిగా ఉండాలని, మనిషిని మనిషిగా చేసేదిగా ఉండాలని నాకున్నది కోరిక.